నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణిగారు రచించిన అమ్మా మన్నించవూ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ స్వాతి మాసపత్రికలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. సరిత, కేశవకి గుర్తు చెయ్యి, ఈ నెలలో ఏదో డబ్బు అందుతుందని అన్నారుగా, నరసమ్మకిచ్చేస్తే సరి, అనవసరంగా మనకి వడ్డీ పెరుగుతోందిగా అంది అన్నపూర్ణమ్మ. క్రితం రోజు రెండు వేలు పెట్టి కొన్న పట్టు చీరను పక్కింటి ఆవిడికి పెరటి గోడ మీదుగా చూపించొస్తూ అత్తగారి మాటలకు మొహం చిట్లించుకుంది సరిత. గదిలోకి వెళ్ళి చీర ప్యాకెట్ను విసిరిగా టేబుల్ మీద పడేసి ఆఫీసుకు వెళ్ళడానికి తయారవుతున్న భర్త కేశవరావుకి గుమ్మం దగ్గర నిలబడ్డ అత్తగారికి వినిపించేటట్లు గట్టిగానే అంది. వడ్డీలు ఇవ్వటం మా వల్ల కాదు, కావాలని అడగొచ్చుగా, నరసమ్మకి ఇవ్వాలని అదొక అబద్ధం ఎందుకో, కొడుకు దగ్గర కూడా వ్యాపారమే అంది. ఆ నిందారోపణకి అన్నపూర్ణమ్మ ఒక్క క్షణం నిర్ఘాంతపోయింది. కొడుకు ఏమంటాడా అని ఎదురు చూసింది. ఏమంటాడు? తీసుకున్నది నేను, ఎలా ఇవ్వాలో నాకు తెలుసులే, మధ్యలో నువ్వెందుకు అనవసరంగా హైరాణ పడతావు అని అంటాడా? లేక మా అమ్మకే అయితే ఇంకేం, వడ్డీతో ఇవ్వటానికి కష్టం ఎందుకు, ఆనందంగా ఇస్తారు గాని అని అంటాడా? రెండు నిమిషాలు గడిచాయి. కేశవరావు ఏమీ మాట్లాడలేదు. బ్రీఫ్ కేసు చేత పట్టుకుని వెళ్ళిపోయాడు. అన్నపూర్ణమ్మ చూస్తూ నిలబడిపోయింది. ఆ మౌనానికి అర్థం ఏంటి? కోడలు మాటలు నిజమేనని తను నమ్ముతున్నాడా? తన సర్వ ప్రపంచము ఒక్కసారిగా శూన్యం అయిపోయి చీకటిలో నిలబడిపోయినట్లుగా ఉంది అన్నపూర్ణమ్మకు. ఒంట్లోని శక్తి అంతా హరించుకుపోయినట్లుగా నీరసం ముంచుకొచ్చింది. మెల్లగా గదిలోకి వెళ్ళి గోడ వైపుకు తిరిగి పడుకుంది. చెక్కిళ్ల మీదుగా కన్నీళ్లు ధార కట్టాయి. జీవితంలో ఎన్నో కష్ట నష్టాలను చిరునవ్వుతో ధైర్యంగా ఎదుర్కోగలిగిన తను ఈ చిన్ని కారణానికి కన్నీళ్లు కార్చటమా? చచ్చా, కూడదు. ప్రవాహాన్ని వెనక్కు మళ్లించడం సాధ్యం కానట్లే ఉబికి ఉబికి వచ్చే కన్నీళ్లను ఆపటం అసాధ్యమే. కారణం చిన్నదే అయినా అది బాణంలా గుండెలో చేసిన గాయం పెద్దదే మరి. నాలుగు సంవత్సరాల క్రితం చాకలి నరసమ్మ నాలుగు వేల రూపాయలు తెచ్చి అన్నపూర్ణమ్మ చేతికిచ్చింది. రెండేళ్ల నుండి కడుతున్న చీటీ డబ్బు అందిందని ఇంటికి తీసుకువెళితే కొడుకు కోడలు ఏదో దానికి కావాలని చెప్పి తీసేసుకుంటారనే భయంతో అన్నపూర్ణమ్మను దాచమంది.
పిల్లకి పెళ్లి చేసి బాధ్యత తీరిపోయాక ఆ డబ్బుతో యాత్రలకు వెళ్లాలనే కోరికుంది నరసమ్మకు. ఎవరికైనా వడ్డీకి ఇవ్వటమో బ్యాంకులో వెయ్యటమో ఆలోచించి చేయొచ్చని ప్రస్తుతానికి అన్నపూర్ణమ్మను దాచమంది. ఆ మర్నాడు కేశవరావు తన ఆఫీసులోని వాళ్ళు కొంతమంది ఇళ్ల స్థలాలు తీసుకుంటున్నారని, తన దగ్గరున్న డబ్బుకి కొంత అప్పు చేసి తను ఓ ఫ్లాట్ తీసుకోవాలని అనుకుంటున్నానని మాటల సందర్భంలో తల్లికి చెప్పాడు. అన్నపూర్ణమ్మ తన దగ్గరున్న నరసమ్మ డబ్బు సంగతి చెప్పింది. అయితే మనమే వడ్డీతో ఇద్దాము అని చెప్పి కేశవరావు ఆ డబ్బు తీసుకున్నాడు. అన్నపూర్ణమ్మ నరసమ్మకు ఆ విషయం చెప్పింది. మీ దగ్గరుంటే ఇంకేమండి, నాకు ఇనపెట్లో ఉన్నట్టే నిశ్చింత అంటూ నరసమ్మ సంతోషించింది. నాలుగేళ్లు గడిచాయి. మధ్యలో ఒకసారి అన్నపూర్ణమ్మ కొడుక్కి గుర్తు చేసింది. ఫ్రిడ్జ్ అని స్కూటర్ అని ఏదో ఒకటి కొంటూ ఉండటంతో అతని చేతిలోనూ డబ్బు ఉండటం లేదు. తక్కువ వడ్డీయేగమ్మా, పర్వాలేదు ఇద్దాంలే అన్నాడు. నరసమ్మ కూడా అవసరం రాక డబ్బు అడగలేదు. మొన్న ఈ మధ్య నరసమ్మ కూతురికి పెళ్ళయింది. అందుకని ఎప్పుడు కావాలంటుందో ఉన్నప్పుడు ఇచ్చేస్తే బాగుంటుందనే అభిప్రాయంతో కొడుకుకి గుర్తు చేయమని కోడలితో అన్నపూర్ణమ్మ యథాలాపంగా అంది. అది అత్తగారు దాచుకున్న డబ్బేనని, ఎవరిదో అని చెప్పి తమకు వడ్డీకి ఇచ్చిందని సరిత ఉద్దేశం. హై స్కూల్తోనే ఆసక్తి లేక చదువు ఆపేసినా పెళ్ళయ్యే వరకు ఇంట్లోనే ఉన్న నాలుగేళ్లలో కుటుంబపరమైన విషయాల్లో సరిత చాలా విజ్ఞానాన్ని సంపాదించింది. అత్తాకోడళ్ల తగవులు, భార్యాభర్తల గొడవలు, ఒకరికి తెలియకుండా మరొకరు డబ్బు దాచుకునే పద్ధతులు అన్నీ ఆకళింపు చేసుకుని కొన్ని స్థిరమైన అభిప్రాయాలను ఏర్పరచుకుంది. డబ్బిచ్చి ఎవరైనా అన్నేళ్ళు ఊరుకుంటారా? అందుకే సరిత భర్త దగ్గర కూడా అది అత్తగారి డబ్బేనని, కొడుకు తెలియకుండా ఇంటి ఖర్చుల్లో మిగిల్చి దాచుకున్నదేనని ఒకటికి రెండు సార్లు అంది. ఏమైతేనేమిలే అని ఊరుకున్నాడు కేశవరావు. ఆ రోజు ఎటువంటి సంకోచం లేకుండా మనసులోని మాటను పైకే అనేసింది. అత్తగారు ఏమీ అనకుండా మౌనంగా ఊరుకునేసరికి దొంగకు తేలు కుట్టినట్లు నోరు మూసుకుంది అని మనసులో అనుకుని సరిత సంతృప్తి పడింది. అన్నపూర్ణమ్మ రెండు రోజులు ఒకటే ఆలోచనతో గడిపింది. మూడో రోజు పొరుగురిలో ఉన్న కూతురు దగ్గరకు వెళ్ళొస్తానని వెళ్ళి సాయంకాలానికి తిరిగి వచ్చేసింది. ఆ మర్నాడు అత్తగారి చేతుల్లో మెరుస్తున్న గాజుల్ని పట్టుకుని చూసి, ఇవేంటి గోల్డ్ కవరింగ్ గాజులా ఉన్నాయి, కొన్నారా అంది ఆరాగా సరిత. అన్నపూర్ణమ్మ తల ఊపి ఊరుకుంది. తర్వాత మా అత్తగారి చేతుకున్న బంగారపు గాజులు నాలుగు కూతురికిచ్చొచ్చింది, ఇస్తే ఎవరు కాదంటారు, అంతా రహస్యమే, ఇచ్చాననైనా చెప్పలేదు అని సరిత అందని పక్కింటావిడ అన్నపూర్ణమ్మతో చెప్పింది. అన్నపూర్ణమ్మ నిర్లిప్తంగా నవ్వి ఊరుకుంది. అన్నపూర్ణమ్మ కేశవరావుతో సంప్రదించి మామగారింట్లో తమ వాటాగా వచ్చిన భాగాన్ని మరిదికి ఇవ్వటానికి అంగీకారమేనని కబురు పెట్టింది.
పెరడు ఎక్కువే ఉన్నా ఆ రెండు గదుల వాటా తమకు సరిపోదని వేరే వచ్చి ఉంటున్నారు కాబట్టి కావాలని అడుగుతున్న చిన్నాన్నకిచ్చేస్తేనే బాగుంటుందని కేశవరావు అభిప్రాయపడ్డా అన్నపూర్ణమ్మ అంగీకరించలేదు. ఇప్పుడు ఇచ్చేయటానికి నిర్ణయించుకుని కబురు పెట్టగానే డబ్బు సర్దుబాటు చేసుకుని అన్నపూర్ణమ్మ మరిది రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. ఆ నలభై వేల రూపాయల్ని నెల నెల వడ్డీ తీసేసుకునేటట్లుగా బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేయించింది. మొదటి నెల వడ్డీ నాలుగు వందల రూపాయలు తెచ్చి కేశవరావు ఇచ్చిన మర్నాడే అన్నపూర్ణమ్మ తన గదిలో తను వేరే వండుకుంటానని చెప్పింది. కేశవరావు మొదట ఆశ్చర్యపోయాడు. హాయిగా విశ్రాంతిగా ఉండాల్సిన ఈ వయసులో వేరే వంట గింట ఏమిటి అని తల్లిని కోపగించుకున్నాడు. కానీ సరిత అత్తగారి కోరిక తీర్చే భారాన్ని ఆనందంగా తన భుజాలపై వేసుకుంది. కాపురానికి వచ్చిన కొత్తల్లోనే వేరే ఉండాలన్న కోరికను భర్తకు చెప్పింది. ఎంతమంది ఉన్నారని వేరే కాపురం అంటూ అతడు వినిపించుకోలేదు. తన భర్త, తన పిల్లలు, అది తన కుటుంబం. ఆ పైన ఒక్క మనిషైనా అడ్డం అడ్డం అడ్డమే, భారం భారమే. అది సరిత ఉద్దేశం. అందుకే భర్త అంగీకరించకపోయినా అత్తగారి నోటి వెంటే ఆ మాట రప్పించాలని అనుకునేది. లాభం లేదని ఆశ వదిలేసుకున్నాక పదేళ్లకైనా తన కోరిక తీరుతున్నందుకు సరితకు ఆనందంగా ఉంది. రోజు ఏదో ఒక సందర్భంలో డబ్బు అందగానే వేరే ఉంటానని అత్తగారు అడగటంలోని అంతరార్థాన్ని రకరకాల వ్యాఖ్యానాలతో భర్తకు చెప్పి మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి అని అనిపించగలిగింది సరిత. ఇక ఆ తర్వాత ఆలస్యం చేయకుండా ఆ ఏర్పాట్లన్నీ చేసింది. అత్తగారి గిన్నెల్లోవే కొన్నింటిని త్యాగం చేసి ఆవిడ గదిలో పెట్టింది. ఏమైనా పెట్టుకోవటానికి పనికొస్తుందంటూ ఒక చెక్క బీరువాని గుమ్మానికి అడ్డంగా పెట్టింది. ఇంట్లోంచి కాకుండా పెరటి గుమ్మం ద్వారా మాత్రమే మసలాలని కోడలు హద్దు గీసిందని అన్నపూర్ణమ్మ గ్రహించింది. అన్నపూర్ణమ్మ తన అత్తగారి దగ్గర తన మనసుకు కష్టం కలిగించిన సంఘటనలన్నింటినీ డైరీలో రాసుకుంటున్నట్లుగా మనసులో పదిలపరుచుకునేది. అలాంటి పరిస్థితులు తన కోడలకు రానివ్వకూడదని, అన్ని విషయాల్లోనూ స్వాతంత్రం ఇవ్వాలని గట్టిగా నిర్ణయాలు చేసుకునేది. కానీ అప్పుడు ఆమెకు తెలీదు, కోడలికి తను స్వతంత్రం ఇవ్వాల్సిన అవసరం ఉండదని, కోడలి రాజ్యంలో తానే అస్వతంత్రురాలవుతుందని. కోడలి నోటి దురుసుతో, అహంకారపూరిత ప్రవర్తనతో తన మనసుకు ఎంత కష్టం కలిగినా కొడుకు మనశ్శాంతిని దృష్టిలో పెట్టుకుని అన్నపూర్ణమ్మ సహించింది. భగవద్భక్తిలో ఓదార్పును పొందుతూ కాలం గడుపుతోంది. ఇక చివరకు వేరే ఉండాలన్న నిర్ణయానికి వచ్చేసింది. గుండెలోని గాయం సలుపుతూనే ఉన్నా శారీరకంగా అప్పుడే ఆవిడకు విశ్రాంతిగా అనిపించింది. అన్నపూర్ణమ్మ సంపన్నులైన వ్యవసాయదారుల ఇంట పుట్టి గారాబంగా పెరిగింది. కలిగిన ఇంటికే కోడలిగా వచ్చినా అంతా పంచుకునేసరికి వచ్చింది తక్కువే. ఆ పైన భర్త రాజేశ్వరరావు సొంతంగా వ్యవసాయం చేయకుండా కౌలుకిచ్చేసేవాడు. అతనికి నాటకాలంటే పిచ్చింది. నాటక సమాజం వెంట ఊరి గొడవలతోనూ ఎక్కువగా తిరుగుతూ ఉండేవాడు. కౌలుకొచ్చిన డబ్బుని, కుటుంబ బాధ్యతను అన్నపూర్ణమ్మకే అప్పగించి తనకు కావలసింది తీసుకుంటూ నిశ్చింతగా కాలక్షేపం చేసేవాడు.
అన్నపూర్ణమ్మకు పుట్టింటి వాళ్ళు రెండెకరాల భూమి ఇస్తామని పెళ్లిలో చెప్పారు. ఒక పొరుగురి ఆసామి అన్నపూర్ణమ్మ తండ్రికి తనివ్వవలసిన బాకీకి గాను ఓ ఐదెకరాల మెట్ట భూమిని స్వాధీనపరిచాడు. అందులో రెండెకరాలు అన్నపూర్ణమ్మకి ఇస్తామని అంటే అత్తగారు, నీటి వసతి లేని చోట అక్కడ వ్యవసాయం ఎవరు చేస్తారు, అమ్మి డబ్బులు ఇవ్వండి అంది. అప్పుడే ఒక ఎకరం ఆరు వేలకు అమ్మి డబ్బు ఇచ్చేశారు. మిగతా ఎకరాలన్నీ తర్వాత వాళ్ళని అమ్ముకోమని, ఇంకొక ఆరు వేలు కూడా ఇచ్చేయమని అన్నపూర్ణమ్మ అత్తగారు అడిగింది. కానీ వాళ్ళు ఇవ్వలేదు. బేరం అయ్యాక ఇస్తామన్నారు. కాలక్రమేణా ఆ విషయం మరుగున పడిపోయింది. అన్నపూర్ణమ్మ అత్తగారు, మామగారు, తల్లి తండ్రి వరుసగా కాలగర్భంలో కలిసిపోయారు. పిల్లల చదువుతో ఇంట్లో ఖర్చులు పెరుగుతూ ఉంటే అన్నపూర్ణమ్మ తన బంగారం కొంత కొంతగా అమ్మేయటం మొదలుపెట్టింది. ఇంట్లో గేదెను పెట్టుకుని కూరగాయలు పండిస్తూ తన అవసరాలు ఖర్చులు లేకుండా ఎంత శ్రమ పడినా ఆదాయం సరిపోయేది కాదు. పిల్లలకు ఏ లోటు రాకుండా అన్నీ సక్రమంగా జరగాలని ఆవిడ ఆరాటపడేది. అన్నపూర్ణమ్మ తల్లి బ్రతుకున్న రోజుల్లో ఓసారి అన్నపూర్ణమ్మతో బాధగా అంది, పూర్ణ, నీ డబ్బు ఆ ఆరు వేలతో ఇక్కడ కొన్న ఎకరం భూమిని నీ పేరు పెట్టించుకోలేదు. నలుగురిలోకి వెళ్ళినప్పుడు నిండుగా వేసుకోవటానికి లేకుండా నగలన్నీ అమ్మేస్తున్నావు. పెద్దతనంలో నీకు ఆసరాగా ఉండటానికి ఏమీ మిగిల్చుకోవటం లేదు అంది. అన్నపూర్ణమ్మ నవ్వేసింది. నా పేర వేరే ఆస్తి అక్కర్లేదమ్మా. నాకు ఆస్తి లేదని నువ్వు బాధపడుతున్నావు కానీ నా అదృష్టం సంగతి నీకు సరిగ్గా తెలీదు. తల్లిదండ్రులు పిల్లల గురించి తాపత్రయపడటం సహజమే, కానీ తల్లిదండ్రి గురించి ఆరాటపడే పిల్లలు అరుదుగా ఉంటారు. కేశవ నేనొక్క పూట భోజనం మానేసినా తను తినకుండా మారం చేసి తినిపిస్తాడు. ఈ వయసు నుండే కష్టమో సుఖమో తెలుసుకుని కుటుంబం గురించి ఎన్నో ఆలోచనలు చేస్తూ ఉంటాడు. నా పిల్లల బంగారం లాంటి భవిష్యత్తు కోసం నా నగలు ఉపయోగపడుతున్నందుకు నాకు ఆనందమే కానీ బాధ ఎందుకమ్మా? అన్నపూర్ణమ్మ మాటలకు ఆవిడ నిట్టూర్చింది. అనుభవంతో తను చెప్తున్న మాటలు కూతురి చెవికి ఎక్కటం లేదనుకుంది. అక్కడే ఉన్న కేశవ అమ్మమ్మతో అన్నాడు, అమ్మమ్మ, అందరు ఆడవాళ్లలాగా మా అమ్మకి బంగారు నగలు అవసరం లేదు. మా అమ్మ మాట బంగారం, మనసు బంగారం, మనిషే బంగారం అన్నాడు. అన్నపూర్ణలోని తల్లి మనసు పులకించిపోయింది. మురిపంగా ప్రేమగా కొడుకు తల నిమిరింది. అన్నపూర్ణమ్మ ధ్యాసాధ్యాయం ఎప్పుడూ ఒక్కటే, కొడుకు బాగా చదువుకుని ప్రయోజకుడవ్వాలి. స్కూల్లో ఎప్పుడూ ఫస్టున ఉంటూ మాస్టర్లందరి ప్రశంసలు పొందే కొడుకును చూసుకుని అన్నపూర్ణమ్మ గర్వంగా ఆనందంగా కాలం గడిపేది. ఆర్థిక ఇబ్బందులు కానీ, తన బంగారం అంతా అమ్మేయాల్సి వచ్చిన పరిస్థితులు కానీ ఆమెకు చికాకు కలిగించేవి కావు. మేడపైకి వెళ్ళాలనుకుంటున్నప్పుడు మెట్లెక్కటం శ్రమ అనుకుంటే ఎలా అనుకునేది.
తండ్రి తనకిస్తానన్న ఎకరం భూమితో పాటు నాలుగు ఎకరాలని ఎకరం యాభై వేలు చొప్పున అన్నగారు అమ్మేశాడని అన్నపూర్ణమ్మకి బంధువుల ద్వారా తెలిసింది. ఇన్నాళ్లు అలా వదిలేసినా చివరకు మంచి ధరే వచ్చిందని, కొడుకు చదువుకి కూతురు పెళ్లికి కొంత ఆసరా అవుతుందని అన్నపూర్ణమ్మ సంతోషించింది. ఆ రోజే కేశవును తీసుకుని ఊరికి బయలుదేరింది. బస్సులో మూడు గంటల ప్రయాణం. అక్కడికి వెళ్లేసరికి అన్నపూర్ణమ్మ అన్న మాధవరావు రెండో కూతురి పెళ్లి చూపుల ఏర్పాట్లు జరుగుతున్నాయి. అన్నా వదిన హడావుడిగా ఉన్నారు. మాధవరావు ముక్తసరిగా మూడు నిమిషాలు మాట్లాడాడు. తన సమస్యలు ఏకరువు పెట్టాడు. పెద్ద కూతురికి ఇచ్చినట్లే ఇవ్వాలనుకుంటే చిన్న కూతురికి సంబంధం కుదరటం లేదు. అందుకని ముప్పై వేలు ఎక్కువ ఇవ్వటానికి అంగీకరించాల్సి వచ్చింది. అది తెలిసి పెద్దల్లుడు కూతురు తమకి ఆ మొత్తం ఇవ్వాలని కబురు చేశారట. పెద్దల్లుడికి ఏం చెప్పుకోవాలా అని తను సతమతం అవుతున్నాడట. అన్నపూర్ణమ్మ తన భూమి సంగతి కదిపింది. ఆ ఆరు వేలకి కొంచెం వేసి పదివేలు తొందరలోనే పంపిస్తానులే అన్నాడు మాధవరావు. అన్నపూర్ణమ్మ ఒక్క క్షణం అయోమయంగా చూస్తూ నిలబడిపోయింది. పదిహేడేళ్ల క్రితం ఎకరం ఆరు వేలకు అమ్మితే ఇప్పుడు యాభై వేలకు అమ్మినా తనకు పదివేలు ఇస్తాడా? అన్నగారు తెలివిగా మాట్లాడుతున్నానని అనుకుంటున్నాడా, లేక తనని అంత తెలివి తక్కువ దానిలా జమ కట్టాడా? గొంతు పెగల్చుకుని మెల్లగా అంది, ఆ ఎకరం నాకిస్తానని అన్నదే కదా. రాసిచ్చారా? రవంత చిరాగ్గా అన్నాడు మాధవరావు. ఆ మాటకు అన్నపూర్ణమ్మ తుళ్ళి పడింది. కొరడా దెబ్బ తగిలినట్లుగా విలవిల్లాడింది. అన్నగారిలో తనెరగని కొత్త మనిషిని చూసింది. ఆమెకు అర్థమైపోయింది. అవును మరి, ధన ప్రలోభం మహాప్రవాహం. దానికి ఎదురొడ్డి ఎవరో మహామహులు నిలబడగలరు. కానీ మామూలు మనుషులంతా ఆ ప్రవాహంలో కొట్టుకుపోయేవాళ్ళని మనసులో అనుకుంది. రాసిచ్చిన దానికంటే కొందరి నోటి మాటకే ఎక్కువ విలువ ఉంటుంది. నా తల్లి తండ్రి అలాంటి వాళ్ళనే నేను రాసివ్వమని పట్టుపట్టలేదు. ఆవేశాన్ని అదుపులో పెట్టుకుని ఆ రెండు మాటలు అని ఇక అక్కడ ఉండకుండా కొడుకును వెంట పెట్టుకుని వచ్చేసింది. అన్నగారు ఆ తర్వాత పదివేలు పంపించినా తీసుకోకూడదని అనుకుంది. కానీ ఆ అవకాశాన్ని కూడా కలిగించలేదు అతను. ఇంటికి వచ్చేసరికి మధ్యాహ్నం మూడు గంటలు దాటుతోంది. తనతో పాటు కొడుకు భోజనం లేకుండా ఉన్నాడని హడావుడిగా వంట మొదలుపెట్టింది. ఇంతలో బయట నుండి వచ్చిన రాజేశ్వరరావు కొడుకుని ఊరి విశేషాలు అడిగాడు వరండాలో కూర్చుని. కేశవ నవ్వుతూ అన్నాడు, నాన్న, మావయ్య తన అల్లుడికి ఏం సమాధానం చెప్పుకోవాలా అనే సమస్యలో ఉన్నాడు. ఈ అల్లుడికి సమాధానం చెప్పడానికి మీ మామగారు లేరుగా, పరలోకం వెళ్ళిపోయారుగా. రాజేశ్వరరావు పెద్దగా నవ్వాడు. అన్నపూర్ణమ్మకు ఉక్రోషం ముంచుకొచ్చింది. అంత గొప్ప సంతోషం కలిగించే వార్త ఏముందని అంత పొగలబడి నవ్వుకోవటం అంది బయటకొచ్చి విసురుగా.
బావుందే, మధ్యలో నా మీద విరుచుకుపడుతున్నావేంటి? నవ్వటం కూడా తప్పేనా? మీ భవానీ మొగుడిలా తెస్తావా చస్తావా అని కూర్చోవాలా అన్నాడు రాజేశ్వరరావు. అన్నపూర్ణమ్మ నిర్ఘాంతపోయి నిలబడిపోయింది. ఆరేళ్ల క్రితం చెరువులో పడి ప్రాణాలు తీసుకున్న పెద్దమ్మ కూతురు భవానీ గుర్తుకొచ్చి కళ్ళు చెమ్మగిల్లాయి. భవానికి పెళ్లిలో ఇస్తామన్న కట్నం తాలూకు పదివేలు పంటలు అందాక ఇస్తామని పుట్టింటి వాళ్ళు అన్నారు. భవానికి అత్తగారిల్లు చెరువుకి ఇటు, పుట్టిల్లు అటు ఉంది. ఐదేళ్లు గడిచినా ఏవో అవసరాలు గడుపుకుంటూ పుట్టింటి వాళ్ళు అశ్రద్ధ చేస్తూ ఉంటే అటు అత్తింటి వాళ్ళు తీసుకురమ్మని గొడవ చేసేవాళ్ళు. పెద్ద మనుషుల ముందు ఒప్పుకున్నాక ఇవ్వాలని తెలీదా? వాళ్ళ పనులు బాగానే జరుపుకుంటున్నారు, అంత మాట తప్పేవాళ్ళని అనుకోలేదు, వెళ్ళి పట్టుపట్టు తీసుకురా అని భర్త అత్తమామలు తరిమితే, ఇవ్వక పారిపోయేవాళ్ళం కాదుగా మేము, అంత పీకల మీద కూర్చుంటే ఎలా, ఆ మాత్రం గట్టిగా వాళ్ళకి చెప్పలేవు, వెళ్ళిరా అని పుట్టింటి వాళ్ళు సాగనంపేవాళ్ళు. ఆ చెరువు గట్టు మీద అటూ ఇటూ నలిగిన మనసుతో తిరిగి తిరిగి అవమానంతో ఒకరోజు చెరువులో పడి ప్రాణాలు తీసుకుంది. అప్పుడు ఇలా జరుగుతుంది అనుకోలేదంటూ వాళ్ళు వీళ్ళు గుండెలు బాదుకుని ఏడ్చారు. కానీ బ్రతికుండగా అవమానంతో వ్యధతో ఎంతగా ఆ పిల్ల మనసు నలిగిపోయిందో ఎవరూ పట్టించుకోలేదు. భవాని జ్ఞాపకాలతో దిగులుగా అలాగే నిలబడిపోయిన తల్లి దగ్గరకు వచ్చాడు కేశవ. అమ్మా, మనకు వస్తుందనుకున్న డబ్బు రానందుకు కష్టంగా ఉందా అన్నాడు. అన్నపూర్ణమ్మ తెప్పరిల్లి కొడుకు తల నిమురుతూ, నా మనసుని ఎవ్వరూ కష్టపెట్టలేరు నాన్న, తెలుసా, ఒక్క నీకే ఆ శక్తి ఉంది అంది. కేశవ ఆశ్చర్యంగా చూస్తూ, అదేమిటమ్మా అన్నాడు. అవును బాబు, నువ్వు బాగా చదువుకుని గొప్పవాడివి కావాలి. ఆ కోరిక తీరకపోతే కష్టం కలుగుతుంది, కానీ ఇలాంటి డబ్బు సమస్యలు నన్ను బాధ పెట్టలేవు మరి అంది చిరునవ్వుతో. అయితే అమ్మా, నీకెప్పుడు కష్టం అనేదే కలగదు అన్నాడు ధీమాగా నవ్వుతూ. కేశవని ఆనందంగా చూసింది అన్నపూర్ణమ్మ. అన్నపూర్ణమ్మ కోరిక తీరింది. కొడుకు ప్రయోజకుడయ్యాడు. ఎంబీఏ పూర్తి చేశాడు. ఒక కంపెనీలో మేనేజర్గా చేస్తున్నాడు. పిల్లలిద్దరికీ ఒక సంవత్సరంలోనే పెళ్లిళ్ళు కూడా చేయగలిగింది. కూతురికి పెద్దగా కట్నం ఇవ్వకపోయినా మంచి సంబంధమే దొరికింది. రాజేశ్వరరావు మరణంతో కృంగిపోయినా కొడుకు పిల్లలు మనవరాళ్ళిద్దరి ముద్దు ముచ్చట్లతో సేద తీరుతూ కాలం గడుపుకొస్తుంది. అన్నపూర్ణమ్మ వేరే వండుకు తినటం ప్రారంభించాక రెండేళ్లు గడిచిపోయాయి. ఆ రోజు కొంచెం నలతగా ఉంటే అన్నం తినకుండా మాగన్నుగా పడుకుంది. మనవరాలు రూప వచ్చి, నాన్నమ్మ లే, పెళ్లి కొడుకుని చూద్దుగాని రా అంటూ రానని అన్న వినిపించుకోకుండా అన్నపూర్ణమ్మని లాక్కెళ్ళింది. మనవరాలి మాట తీసేయలేక వెనక గది నుండి చూసి వచ్చేద్దామని వెళ్ళింది. ఆ రోజు సరిత ఊళ్ళోనే ఉన్న పిన్ని కూతురికి తమ ఇంట్లో పెళ్లి చూపులు ఏర్పాటు చేసింది. ఇరుగు పొరుగు బంధువులకు ముందుగానే తెలియటం ఇష్టం లేక సరిత పిన్ని ఇక్కడ పెట్టమంది.
అప్పుడే లోపలికొచ్చిన పెళ్లి కొడుకు తల్లి అన్నపూర్ణమ్మను పలకరించి బంధుత్వాలు తిరగేస్తూ రెండు నిమిషాలు మాట్లాడింది. పెళ్లి కొడుకును చూసి తన గదిలోకి వచ్చి నీరసంగా పడుకుంది అన్నపూర్ణమ్మ. అంతా కాసేపట్లో వెళ్ళిపోయారు. వెళ్తూ సరితతో ఆమె పిన్ని అంది, పెళ్లి కొడుకు తల్లి మీ అత్తగారితో మాట్లాడుతూ చేతుల వైపు ఎలా పరీక్షగా చూసిందో గమనించావా? ఆవిడైనా అలా నల్లబడిపోయిన గిల్టు గాజులు వేసుకోవటం ఏంటి? మనకు చిన్నతనం కాదు అంది. సరితకు కోపం ముంచుకొచ్చింది అత్తగారి మీద. భర్త దగ్గర విరుచుకుపడింది. ఆవిడకంత తొందర ఎందుకు కూతురికి ఇవ్వటానికి? ఎవరు కాజేస్తారని భయం? నల్లబడిన గిల్టు గాజులేసుకుని నలుగురిలో మనం పరువు తీయాలని పంతంగాని అంటూ అరిచింది. కేశవరావు కూడా ఆ పని నచ్చలేదు. వెంటనే వెళ్ళి తల్లిని ఆ మాటే అడిగాడు. అన్నపూర్ణమ్మ వెర్రిదానిలా చూసింది కొడుకుని. మా అమ్మ మనిషే బంగారం అన్న తన కేశవేనా ఇలా మాట్లాడుతుంది? మనసులోని ఆక్రోశం ఉప్పెనలా బయటకు పొంగి వస్తూ ఉంటే వడలిన ఆకులా వణికింది. చెల్లెలకిచ్చానని ఎవరన్నారా? ఆవేశంగా అడిగింది. మరేం చేశావమ్మా గాజులు? ఏం చేశానా? మా వల్ల కాదని మీరంటే నరసమ్మకి వడ్డీతో సహా ఇవ్వటానికి అమ్మాను గాద్గదికంగా అంది. ఆ సంగతి చెప్పొచ్చుగా అనుకుంటూ విడ్డూరంగా చూసింది సరిత. కేశవరావు అదే మాట అన్నాడు. ఎగసి పడుతున్న గుండెలపై చేతితో రాసుకుంటూ ఒక క్షణం కొడుకు వైపు సూటిగా తీక్షణంగా చూసింది. ఎందుకు చెప్పలేదా? అబద్ధం ఆడరాదు అంటూ నీకు నీతులు నేర్పించిన నేను నీకు అబద్ధం చెప్పలేదని సంజాయిషి ఇచ్చుకోవటం అవమానం కాదా? అయిన వాళ్లతో వాదన ఎందుకని నాకు రావలసిన ఆస్తిని తేలిగ్గా వదులుకోగలిగిన నేను ఈ కొంచెం డబ్బు కోసం అబద్ధం చెప్పగలనని ఎలా అనుకున్నావు? చిన్నప్పటి నుండి ఈ ఇంట్లో నీకు తెలియకుండా చెప్పకుండా ఏది చెయ్యనని నీకు తెలిసినా ఎక్కడో పుట్టి పెరిగిన కోడలు ఏదో అంటే నువ్వెలా నమ్మావు? సాక్ష్యం చూపించి నిజం నిరూపించుకోవటం నాకు అవమానం కాదా? తల్లి తీక్షణమైన చూపులోని ఆ ప్రశ్నలు వాడి బాణాలై గుండెకు గుచ్చుకోగా కేశవరావు తప్పు తెలుసుకుని విలవిల్లాడిపోయాడు. ఇంట్లో డబ్బుందమ్మా, ఇప్పుడే నీకు ఇస్తాను. రేపే నేను నీ చేతులకు గాజులు చేయిస్తాను. పొరపాటు జరిగిందమ్మా అంటూ ఆవేశంగా లేచాడు. చెక్క బీరువాను లాగి పడేసి సరితతో అన్నాడు, ఈ బీరువా ఇక్కడి నుండి తీసి పడేయి, ఈ ఇల్లు ఒక్కడిగానే ఉండాలి. కొడుకు మాటలకు అన్నపూర్ణమ్మ పెదవులపై చిరునవ్వు వెలిగింది. అవును, ఒక్కటిగానే ఉంటుంది. మర్నాడు డబ్బు చేత్తో పట్టుకుని తల్లి గదిలోకి వచ్చిన కేశవరావు ప్రశాంతంగా నిద్రపోతున్న తల్లిని చూసి కొయ్యమారిపోయాడు. చేతిలోని నోట్లు చెల్లా చెదరై అన్నపూర్ణమ్మ నిండా పరుచుకున్నాయి. అమ్మా, అమ్మా, నన్ను మన్నించవు? అతని ఆక్రోశం ఆకాశం అంచులను తాకుతోంది.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.